అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను బెల్లంతో అన్నం paramannam ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం అర లీటర్ పాలు తీసుకున్నాను. అలాగే అరకప్పు బియ్యము కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ముప్పావు కప్పు బెల్లము, పరమాన్నంలోకి డ్రైడ్ రోజ్ పెటల్స్, అలాగే ఆల్మండ్స్, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్, క్యాషూ నట్స్, 2 యాలక్కాయలు, కొద్దిగా సాఫ్రాన్ తీసుకున్నాను. ముందుగా పాలని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలాగ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం నేను రా రైస్ తీసుకున్నాను. మీ దగ్గర రా రైస్ లేకపోతే నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత గరిటె పెట్టి వదిలేసేయాలి. అలాగే గరిటె ఉంచడం వలన పాలు పైకి పొంగకుండా ఉంటాయి. బియ్యం సగం ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో నేను కొద్దిగా సాఫ్రాను అలాగే డ్రైడ్ రోజ్ పెటల్స్ వేసుకుంటున్నాను. ఈ రోజ్ పెటల్స్ని నేను ఇంట్లోనే డ్రై చేసుకున్నాను. ఈ సాఫ్రాను రోజ్ పెటల్స్ వేసుకోవడం వల్ల paramannam మంచి కలర్ వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. paramannam ఉడికేటప్పుడు పాలు పైన మీగడ ఇలాగ కడుతూ ఉంటుంది, వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలి. మీగడనంతా కలుపుకోవాలి. అలాగే అంచులకి కూడా మీగడ పడుతుంది, దాన్ని కూడా తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగ తీసుకుంటూ కలుపుకుంటుంటే paramannam క్రీమీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో నేను 2 యాలక్కాయలు పొడి చేసి వేసుకుంటున్నాను. ఇలాగ ఉడుకుతూ ఉండగా వేసుకుంటే మంచిగా ఉంటుంది. యాలక్కాయల పొడి కూడా వేసి కలుపుకుంటున్నాను. నేను ఈ పరమాన్నంలో నీళ్లు వాడడం లేదు, మొత్తం పాలల్లోనే ఉడికించుకుంటున్నాను. paramannam దగ్గర పడేటప్పుడు ఆగకుండా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే paramannam అడుగు పట్టేస్తుంది. ఇలాగా అంచులకున్న మీగడ తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. రా రైస్ వాడడం వలన paramannam కూడా చక్కగా టేస్టీగా ఉంటుంది నార్మల్ రైస్ కంటే.
paramannam దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఈ టైంలో బెల్లం వేసి కలుపుకోవాలి. నేను పంచదార వాడడం లేదు, మొత్తం బెల్లమే వేసుకుంటున్నాను. 3/4 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం అనేది మీ రుచికి తగినట్లు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. బెల్లంలో నలకలేమీ లేవు, అందుకని నేను డైరెక్ట్గా తురిమి వేసుకుంటున్నాను. అలాగే నేను వాడే బెల్లం పాలల్లో వేస్తే విరిగిపోదు, అందుకని నేను స్టవ్ ఆన్లో పెట్టుకునే బెల్లం వేసి కలుపుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్న బెల్లం విరిగిపోయేటట్టయితే స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసి కలుపుకోండి, అప్పుడు విరగకుండా ఉంటుంది. బెల్లం అంతా కరిగేలాగా కలుపుకుంటూ ఉన్నాను. paramannam ఏమీ విరిగిపోలేదు. ఇప్పుడు దీనిలో నేను 1 టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకుంటున్నాను. నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇందాకటి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నేను ఇలాగా కట్ చేసుకున్నాను. నేను కత్తితోటే కట్ చేసుకున్నాను. మిక్సీ వేసుకున్నా కానీ ఇవి మెత్తగా పౌడర్ అయిపోతాయి, అందుకని నేను కట్ చేసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ని కట్ చేసుకోవడం అవసరం లేదు. ఇవి పరమాన్నంలో వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్లో సగం పరమాన్నంలో వేసి కలుపుకుంటున్నాను. మిగిలిన వాటిని నేను పైన సర్వ్ చేసుకునేటప్పుడు వేసుకుంటాను. నేను ఈ పరమాన్నంకి ఆవు పాలు మాత్రమే వాడాను. ఒకవేళ మీ దగ్గర ఆవు పాలు లేకపోతే గేదె పాలతోటైనా చేసుకోండి, కానీ నేను ఎప్పుడు చేసినా ఆవు పాలతోటే చేస్తాను. ఆవు పాలతో paramannam చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పైనుంచి మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను. ఈ పరమాన్నము మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.